నీ లాజిక్ ఏంది? ఈ కాటుక పెడితే పుసులు కట్టకుండా ఉంటాయి అని చెప్పిండ్రా? ఎవరు?
పక్కింటి వాళ్ళు.
మీ పక్కింటామని చెప్పింది. ఆమె ఏ కాలేజీలో చదువుకుంది?
పెద్ద ఆమె.
ఎంబీబీఎస్ ఏ కాలేజీలో చేసింది? చిన్నప్పుడు చదువుకొని ఉంటది కదా.
చదువుకుందంట్లే.
ఎంతవరకు?
ఎంతవరకు చదివింది?
ఎంబీబీఎస్ చేసిందా?
ఏడ చదివిందో.
పీడియాట్రిక్స్ కూడా చేసిందంటున్నా.
నలుగురు ఆడపిల్లలు.
ఆమె చెప్పిన మాటలని నువ్వు కాటుక పెట్టి పౌడర్ పోతున్నావు అంటే ఏమనాలి నిన్ను? ఆమెకే బుర్ర లేదు, ఇంకా ఆమె చెప్పిన వింటున్నావు. ఈ కాటుకలు పెట్టకూడదు, ఏమి పౌడర్లు పూయకూడదు. శుభ్రంగా స్నానం చేయించుకొని కావాలంటే లోషన్ పూపించు. చలికాలం కదా, చర్మం పగలకుండా కావాలంటే లోషన్ పూపించవచ్చు. తర్వాత ఇదిగో ఇవి ఉన్నాయి చూసావా, అంతరాలు బొంతరాలన్నీ, ఇవన్నీ తీసిన కాల.
దిట్టికి కట్టిందిలే.
ఎవడు పెడతాడు? ఎవడికి అంత పని ఉందని చెప్పు.
దిట్టికి.
జనాలకు అంత ఓపిక ఉంది అనుకుంటున్నావు నీ ఇంటికి వచ్చి నీకు దిష్టి పెట్టడానికి? ఎవడు పనిలో వాడు బిజీగా ఉన్నాడు.
వత్తల్లా చూడటానికి పక్కన వాళ్ళు.
వత్తరు, ఇంకా దిష్టి పెట్టేంత ఓపిక ఉంటుందా వాళ్ళకి? వాళ్ళ సంసారాలే వాళ్ళకి తలకాయకి ఎక్కి ఉంటాయి, నిండా మునిగి ఉంటారు.
అదే చాలా రోజులకి అబ్బాయి పుట్టిండు.
అర్థమైందా?
అమ్మాయికి.
ఎప్పుడు పుట్టినా సరే ఇవన్నీ పని లేదు పిల్లలకి, అర్థమైందా? ఇవన్నీ పని లేదు. శుభ్రంగా అని పాలిచ్చి, కూర్చొని పాలిచ్చి, భుజాన్ని వేసుకొని తడితే శుభ్రంగా ఉంటారు. సరేనా?
వదిలే వదిలే.